నమస్తే. అయితే ఈరోజు ఒక పెద్ద డౌట్తో నేను వచ్చేసిన. మస్తు డౌట్లు వస్తాయి కదా నాకు వస్తాయి. అయితే ఏంది అని అంటే, ఈ మధ్య రీసెంట్గా నేను ఒక వీడియో చూసిన. ఈ సెలబ్రిటీస్ అందరూ పొద్దున్న లేవగానే మీరు ఏం తీసుకుంటారు అని అడిగితే చాలామంది కొన్ని కొన్ని చెప్తా ఉన్నారు. ఆ కొన్ని కొన్ని అందరికీ వర్తిస్తాయా? అందరూ వాడొచ్చా? నేను కూడా అట్లా వాడేస్తే నేను కూడా హీరోయిన్ లాగా ఫుల్ గ్లోయింగ్ స్కిన్తో చాలా బ్యూటిఫుల్ అయిపోతానా అనే డౌట్ చాలామందికి వస్తుంది. అండ్ చూసి చాలామంది ఆల్రెడీ ఫాలో అవుతూ ఉండొచ్చు, రైట్? ఎస్, ఇలాంటి డౌట్స్కి ఒక మంచి ఆన్సరు, కరెక్ట్గా ఎవరికి ఎలాంటి సెట్ అవుతుంది అని చెప్పే ఆన్సరు, చెప్పే గైడ్ లైన్స్ ఇచ్చే గైడు చాలా ఇంపార్టెంట్. అలాంటి ఒక మంచి గైడ్తో ఉన్నా నేను. ఎవరో చెప్పరా ఆవిడ? వినిలా గారు. ఎస్, వినిలా స్పార్కిల్ క్లినిక్లో ఉన్నా నేను. సో ఆవిడతో మాట్లాడదాము. మేడం నమస్తే.
నమస్తే Ramya.
I feel very happy when I meet you. ఎందుకు అని అంటే మంచి మంచి టిప్స్ ఇస్తారు కాబట్టి, which are very helpful.
అవునా?
So ఇవాళ నాకు వచ్చిన డౌట్ ఏంది అని అంటే, హీరోయిన్స్ చాలామంది పొద్దున్న లేవగానే మీరు ఏం తాగుతారా, తింటారా, ఏంది, what is your routine అంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, పొద్దున్న నేను దేశీ గీ తింటా ఒక స్పూన్, లేకపోతే బుల్లెట్ కాఫీలో గీ వేసుకొని తాగుతా, ఇది చెప్తా ఉన్నారు. ఇది గుడ్డిగా ఫాలో అయిపోతా ఉన్నారు జనాలు. Is it right and how it helps? Desi ghee అనేది ఎట్లా ఉంటుంది అంటారు పొద్దున్న తీసుకుంటే?
యాహ్! అంటే హీరోయిన్స్ సన్నగా, చక్కగా, అందంగా వాళ్ళ ఆ మెయింటెనెన్స్‌కి ఎంత వెనక బ్యాక్ వర్క్ చేస్తారో తెలీదు.
Yeah yeah
They take entire day healthy. Only good అంటే ఘీ తీసుకోవటం వల్లే, బుల్లెట్ కాఫీ తీసుకోవటం వల్లే, ఆహ్, హ్మ్, మీరు ఇంకోటి ఏదో చెప్పారు చీజ్‌తో.
చీజ్, ఎస్, కాఫీలో, బ్లాక్ కాఫీలో చీజ్ వేసుకుంటారట.
కాఫీలో బ్లాక్ కాఫీలో చీజ్ ఏసుకొని.
యా,
దానివల్ల అదొక్కటే తీసుకొని బిర్యానీలు, స్వీట్సు, ఐస్ క్రీమ్స్ తిన్నా లావైపోతారు.
ఓకే, ఇది ఇంకా యాడ్ ఆన్ అవుతుంది లావ్ అవ్వడానికి, అంతేనా?
యాహ్! ఆ! యాక్చువల్‌గా మార్నింగ్ గుడ్ ఫ్యాట్స్ ఎందుకు తీసుకుంటారు అంటే your stomach ఫుల్‌గా ఫుల్‌నెస్ అంటే ఆకలవ్వదు.
ఓకే
లాంగ్ టర్మ్ దాకా ఆకలవ్వదు.
ఓకే,
ఆకలైతే కదా మనం తీసుకునేది. కానీ ఇక్కడ మనము ఆకలయ్యి తినట్లేదు.
అంతేగా.
We are not here to eat for hunger.
Okay, yes, yeah yeah
Cravings. Hormones వల్ల క్రేవింగ్స్ అని చెప్పుకుంటాం, స్మెల్ వల్ల క్రేవింగ్స్ అని చెప్పుకుంటాం, ఇంట్లో చుట్టాలు వస్తే వండితే మనము తింటాం. అక్కడ చూస్తే నాకే తినాలనిపిస్తుంది, చిన్నపిల్లలకి తినాలనిపించదా?
yeah yeah
so ముందు మనం మన క్రేవింగ్స్ని మన మన వాటిని అన్నిటినీ కంట్రోల్లో పెట్టుకున్నాక బుల్లెట్ కాఫీలైనా, నెయ్యి అయినా, బ్లాక్ కాఫీ విత్ చీజ్ అయినా ఏదైనా హెల్దీ.
ఓకే.
ఎప్పుడు చెప్పే పాట వెనీలా పాట, మీ బాడీకి ఏది సూట్ అవుతుందో గ్యాస్ గట్ gut issue లేకుండా ఏది ఉంటుందో మీ బాడీని మీరే అడగాలి.
<laughs> Yeah ఓకే.
You your
and ఇంకొకటి ఏంటంటే కొంతమంది రెగ్యులర్గా టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఏ మామూలు టీ తాగితే అన్హెల్దీ కదా, సరే గ్రీన్ టీ తాగుదాం అని చెప్పి పరిగడుపున ఏం తినకుంటే గ్రీన్ టీ తాగుతున్నారు. ఇది ఓకేనా?
యా గ్రీన్ టీ తాగినా కూడా పరగడుపున ఏ టీ తాగినా ఫస్ట్ ముందు స్టమక్లోకి వాటర్ని పంపించండి.
ఓకే.
ముందు వాటర్ని పంపించి బ్యాడ్ టాక్సిన్స్ని బయటకు పంపించండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవంగానే చేయాల్సిన పని ఒక two hundred to two fifty M L వాటర్ని, గోరువెచ్చని నీళ్ళని.
ఓకే.
యాసిడ్ లేని వాళ్ళు, యాసిడ్ రిఫ్లెక్షన్స్ లేని వాళ్ళు నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు చక్కగా.
ఓకే, ఓన్లీ నిమ్మకాయ.
ప్లెయిన్ నిమ్మకాయ, హనీ వద్దంట.
ఓకే ఓకే. సో హనీ అవసరం లేదు, ఓన్లీ నిమ్మకాయ పిండుకొని గోరువెచ్చని నీళ్ళు తాగితే గుడ్.
గుడ్.
అండ్ కొంతమందికి ఏముంటుందంటే మార్నింగ్ మార్నింగ్ నీళ్ళు తాగితే కడుపులో తిప్పేస్తుందండి.
ఎక్కువ నీళ్ళు తాగితే రమ్య, నువ్వు లిమిటెడ్గా టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకో.
ఓకే
నువ్వు అదేమి తీసుకోకుండా డైరెక్ట్గా జ్యూసెస్, డైరెక్ట్గా కాఫీ, టీ తాగటం వల్ల మళ్ళీ గట్ ఇష్యూస్ వస్తాయి.
okay yeah yeah I understand this. So కాబట్టి ఎప్పుడైనా కానీ నీళ్లు తీసుకోవడం first in the morning is important. దాని తర్వాతనే ఈ ప్రయోగాలన్నీ బాడీ పైన.
గోరువెచ్చని నీళ్ళు.
Yes, lukewarm water, this is important. And తర్వాత లేటర్ ఆన్ అంటే చాలామంది మార్నింగ్ మార్నింగ్ డైట్స్లో భాగంగా కొందరేమో కొన్ని సాలెడ్స్ తినడం, కొందరు జ్యూసులు తాగడం. This has been the routine for many celebrities. So ఇది చూసి జనాలు బాగా ఫాలో అవుదామన్న దీంట్లో ఉన్నారు. బట్ ఎవరికి దేన్ని దేన్ని కలిపి చేసుకోవాలనేది ఒక పెద్ద ఇష్యూ. బేసిక్గా ఇది ఇది కలిపి తినొద్దు, ఇది ఇది కలిపి తినొద్దు, బట్ అది ఏదేదో తెలియదు, మనం అన్ని కలుపుకొని తినేస్తాం బేసిక్గా. సో ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే టిప్ ఏంటి, ఎట్లా ఫాలో అవ్వాలంటారు దాన్ని?
అన్నీ కలిపి తినొద్దు, అన్నీ మితంగా తీసుకోండి.
ఓకే.
ఫ్రూట్స్ అయినా ఒక ఫుల్ పొమగ్రనేట్ని తీసుకోవద్దు.
ఓకే.
గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండేవాళ్ళు లెమన్ ఇంక్లూడ్ చేయొద్దు.
ఓకే.
గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండేవాళ్ళు చీజ్ని ఇంక్లూడ్ చేయొద్దు. మిల్క్ ఐటమ్స్ని ఎంటీ స్టమక్ మీద ఇంక్లూడ్ చేయొద్దు.
ఓకే.
మెయిన్ థింగ్ మీ గట్. మార్నింగ్ మార్నింగ్ గట్ని డిస్టర్బ్ చేయొద్దు.
ఓకే.
గట్ని కనుక డిస్టర్బ్ చేస్తే you are going to spoil your entire day.
Okay, let me say this in this way. నాకు I have acidity, నాకు కొంచెం ఈ ప్రాబ్లం ఉంది. సో ఈ ప్రాబ్లంతో మీరు అన్నట్టుగా నెయ్యి తీసుకోవద్దు, మీరు అన్నట్టుగా నేను నిమ్మకాయ తీసుకోవద్దు, మీరు అన్నట్టుగా యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవద్దు, then ఏం తీసుకోవాలి?
Vanilla juice.
Good fats, handful of seeds and nuts.
Okay.
Me మీ స్టమక్ని disturb చేయవు, ఏవి చేయవు. ఫ్రూట్ని కూడా వన్ ఫోర్త్ ఫ్రూట్ వేసుకొని, మీకు పడే ఫ్రూట్ని వేసుకొని, హెల్దీగా నైట్ ఏ నానబెట్టుకున్న సీడ్స్ అండ్ నట్స్ వేసుకొని. చక్కగా
So don't forget this, that fats are also in nuts. నట్స్లో good fats ఉంటాయి, అది తినండి, నానబెట్టుకుని తినాలి.
కంపల్సరిగా. Calories are high in seeds and nuts. Count the calories.
Okay, so counting the calories is also important అని మీరు అన్నప్పుడు,
First important, counting the calories. నీ day మొత్తాన్ని స్కెడ్యూల్ చేసుకోవాల్సిందే అది.
okay, and will it depend on age?
Age, metabolic rate, మీ బిఎంఆర్ని బట్టే. నేను చేసే ప్రతి ఇండివిజువల్ కేర్ బిఎంఆర్ని బట్టే. మీ బిఎంఆర్ ఒక రకంగా ఉంటుంది, నా బిఎంఆర్ ఒక రకంగా ఉంటుంది.
Yeah
మీకు ఒక రకమైన క్యాలరీస్ ఇవ్వాలి, లేదా నేను ఇంకో ఫిఫ్టీ క్యాలరీస్ తక్కువ తినాల్సి వచ్చిద్దేమో. ఒక థ్రెడ్మిల్ మీద వాక్ చేసినప్పుడు ఆ థ్రెడ్మిల్ ఆటోమేటిక్గా కొన్ని క్యాలరీస్ రీ లోడ్ చేసి ఉంటాడు, ఇన్ని calories burn అయిపోయింది.
yeah yeah
but అందరికీ అలా ఈక్వల్గా బర్న్ అవ్వవు.
okay
It's a rough estimation.
okay
Your B M R will decide నీకు ఎన్ని క్యాలరీలు, నువ్వు నడిచే నడక, నువ్వు చేతులు ఊపేదాన్ని బట్టి, అన్నిటిని బట్టి నీ క్యాలరీ బర్న్ అవుతుంది.
ఓకే
సో నేను ఇప్పుడు నలభై నిమిషాలు నడిచాను, నేను ఇప్పుడు మంచిగా ఒక మూడు ఇడ్లీ, రెండు ఇడ్లీ సాంబారు, ఒక వడ సాంబారు, చట్నీ అన్నీ తినేస్తే ఒక ఎయిట్ హండ్రెడ్ క్యాలరీస్ అక్కడ.
<laughs>
నువ్వు మీరు నడిచిన నడక
అయిపోయింది,
జస్ట్ ఒక eighty to one twenty calories burn చేస్తే నీ breakfast eight hundred six hundred to eight hundred calories తీసుకుంటే input output.
eight hundred calories అయిపోతుంది. Okay Okay so in జనరల్గా క్యాలరీస్ అనేది బేసిక్గా కౌంట్ చేయాల్సుకో చేసుకోవాల్సిన విషయం అని మీరు అంటున్నారు కాబట్టి, నేను క్యాలరీస్ కౌంట్ చేసుకోవడంతో పాటు ఎక్కువ తినాలనుకుంటున్నాను, because my stomach ask me for more, at least in the initial stages. Diet start చేసిన కొన్ని రోజులు అలవాటు అయ్యేంత వరకైనా మీరు ఇప్పుడు డైట్ ఇస్తారు, కొంచెం ఫుడ్ కట్ డౌన్ చేయాల్సి వస్తుంది ఎప్పుడైతే క్యాలరీస్తో మనం ఇది చేసుకోవాల్సి వస్తుంది రెగ్యులర్గా తినే ఫుడ్ కన్నా. సో అలాంటప్పుడు నా కడుపు బాగా ఆకలి ఆకలి చంపేస్తుంది. ఇలాంటి టైంలో ఏం చేయొచ్చు? చాలామంది
యాక్చువల్గా రమ్య అడిగే క్వశ్చన్ ఇంతవరకు నన్ను ఎవరు అడగలేదు.
అవునా?
It's very good question Ramya, thanks for asking. Good ఫ్యాట్స్ని first ఎందుకు తీసుకోవాలి అనే ఆన్సర్ ఇదే.
Okay.
When you take first thing in the morning good fats, me tummy evening four దాకా ఫుల్గా ఉంటుంది, ఫుల్గా ఉంటుంది.
ఓ
Definitely I'm telling you, try it, try everybody.
okay. And
Vanilla juice తాగి త్రీ కేజెస్ తగ్గాను, ఫోర్ కేజెస్ తగ్గాను, ఇంకా నాకు హెల్ప్ అవ్వట్లేదు, నేను మీ దగ్గరకు వచ్చాను అనేవాళ్ళు రోజుకు ఒక టెన్ మెంబర్స్.
ఓకే.
మీ గుడ్ ఫ్యాట్స్ అంటే గీ తీసుకోండి, కోకోనట్ ఆయిల్ తీసుకోండి. మీ మార్నింగ్ గుడ్ ఫ్యాట్స్ తీసుకుంటానికి కారణం అదే, your tummy feel ఆ ఫుల్నెస్ని ఉంటుంది కాబట్టే మీరు గుడ్ ఫ్యాట్స్ తీసుకోవాలి.
Okay
మీకు ఆకలి అవ్వకుండా ప్లాన్ చేసేదే ఒక న్యూట్రిషనిస్ట్.
okay ఓకే
లేదా I'm directly telling you, take the calorie count, take your B M R, listen your body, be a doctor of your body. ఎన్ని క్యాలరీస్ కావాలి, ఏసీలో ఉంటున్నావా, బయట ఉంటున్నావా, నువ్వేం తింటున్నావు, నువ్వెంత పని చేస్తున్నావు, these all your age, your metabolic rate, your diseases, your vitamins, your protein.
yeah I understand. Yes yes yeah And according you, మీ ఉద్దేశం ప్రకారం కొంతమంది కొన్ని డైట్స్ ఇస్తున్నారు ఇప్పుడు బయట. ఎట్లా అంటే zero carbs, full high protein diets, లేకపోతే keto diets which is made up of fats and fats and fats again. So ఇలాంటి డైట్స్ చేస్తున్న వాళ్ళకి కూడా, అంటే ముఖ్యంగా నాకు ఈ డౌట్ ఏంటి అంటే, ఇలాంటి డైట్స్ ఎన్నో చేస్తూ ఉంటాం, బట్ is it healthy? కార్బోహైడ్రేట్స్ని కంప్లీట్గా కట్ డౌన్ చేయడం అనేది కరెక్ట్ ప్రాసెసా కాదా? దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా తర్వాత?
Good question. A diet అయినా, వెనీలా డైట్ అయినా, ఎగ్స్ డైట్ అయినా, why diet అయినా, కీటో డైట్ అయినా, హనీ వాటర్ డైట్ అయినా ఎక్కువ రోజులు బాడీకి అలవాటు చేయొద్దు. నా దాంట్లో కార్బ్స్ ఉంటాయి, నేను మినిమైజ్ చేస్తా, ఒక డస్ట్ బిన్ని యూస్ చేసినట్టు యూస్ చేస్తా, because I don't want to stop them completely.
Okay okay okay
అది కూడా బాడీకి అలవాటు చేయకూడదు. This is a great mechanical system అనమాట. మీరు ఏది అలవాటు చేస్తే అది అలవాటు అయిపోయింది. మీరు ఒక త్రీ ఫోర్ మంత్స్ అలానే అలవాటు చేస్తే, నేను ఇలా ఉంటేనే నేను ఈ వెయిట్లో ఉంటా, ఇది బ్రేక్ చేస్తే నేను పెరిగిపోతా.
okay
So don't make this and this, keep in a confusion stage.
okay okay
నీ బాడీని కన్ఫ్యూజన్ స్టేజ్లోకి తీసుకెళ్తే డెఫినెట్గా అది మీ మాట వింటుంది.
okay.
I work in that formula.
కానీ ఏదేమైనా మీరు మాత్రం నిజంగా బాడీని ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలి, బాడీ మన మాట ఎట్లా వినాలి అనే స్టేజ్కి వచ్చేసారు. బట్ నాలాంటి చాలా మందికి బ్రెయిన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. తినకు తినకు, ఇదొద్దు, ఇవాళ ఆల్రెడీ చాలా క్యాలరీస్ తినేసినావు అనేది కంట్రోల్ చేయడం అనేది also it's a big task nowadays, right?
అవును,
So దీనికి ఏమైనా టిప్ ఉందా మీ దగ్గర?
రెండు నెలలు నా మాట వినండి, మూడో నెల మీకు కావాల్సింది ఇస్తాను.
అంతే.
సో ఒకవేళ రెండు నెలలు నేను మీ మాటిని మీ డైట్ ఫాలో అయితే మూడో నెల I want to have some ice cream or something else.
వీక్లో త్రీ డేస్ మీ ఇష్టం వచ్చింది తినండి.
వీక్లో త్రీ డేసా? ఇప్పటి వరకు ఒకటే రోజు ఇస్తుండే చీట్ డే అనేది జనరల్గా.
మెయింటెనెన్స్లో అసలు నేను డైట్లో చీట్ డేనే ఇవ్వను. When you are losing your coming cutting your fat, I'm not going to give a cheat meal.
Okay okay
I'm giving a cheat meals, not cheat meal, maintenance తినేదే, హెల్దీ థింగ్స్ని ఇస్తూ త్రీ డేస్ అన్హెల్దీనెసా మీ ఇష్టము, మీకు ప్యాంపరింగ్ అవసరం, మీ టంగ్ అసలు ఎమోషనల్ పార్టే ఈటింగ్ అసలు ఆల్మోస్ట్ మనకి.
ట్రూ ట్రూ yes
బయటకు వెళ్ళినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్కి వెళ్ళినా వాళ్ళు ఏ ఫుడ్ ఏ రెస్టారెంట్ బాగుంటుందనే వెతుక్కుంటారు.
అవును అవును. So food is an emotion.
So Yeah, ఒక party, ఒక get together, everywhere you see the food.
Yes yeah lots and lots things to talk. నిజంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి విషయాలు ఇట్లాంటివి మాట్లాడడానికి. బట్ ఎస్, ఈ రోజు నేను వచ్చిన డౌట్ని అయితే మీరు క్లియర్ చేసిండ్రు. And at the same time last మూమెంట్లో చెప్పిన ఆ మాట ఏదైతే ఉందో, food is an emotion, food is an connection. ప్రతి ఒక్కరికి అంటే ఫుడ్ పైన చాలా చర్చలు జరుగుతూ ఉంటాయి కూడా. So which are very important. So ఫుడ్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ దీంట్లో బాగా అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటంటే mornings healthy fat is very good for everybody. So అది ఎట్లా తీసుకుంటారు, ఏది తీసుకుంటారు అనేది మీకు క్లారిటీ వచ్చేసింది కాబట్టి కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మీరు ఒకవేళ వినిలా గారి డైట్ ఫాలో అవ్వాలి, వినిలా గారి ఇంకా ఏవైనా మీకున్న డౌట్స్ని అడగాలి, మీరు కూడా అడ్వైస్ తీసుకోవాలి, మీరు కూడా డైట్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లకి కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్లీ మ్యామ్ మీ అడ్వైజ్లకి అంటే మీకు అడ్వైజ్లు ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అండ్ she loves it, అంతే కదా?
అంతే.
Thank you so much ma'am, thanks a lot.
Thank you.
So చూస్తూనే ఉండండి మీరు కూడా సుమన్ టీవీ. మళ్ళీ కలుద్దాం మంచి మంచి టాపిక్తో, మంచి మంచి గెస్ట్లతో.